హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనుష. ఈరోజు మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదే ఎర్రబచ్చిల ఆకుకూరను చూపించబోతున్నానండి. చూసారు కదండి, ఇదంతా ఎర్రబచ్చిల తీగేనండి. ఎర్రబచ్చిలి ఆకులో విటమిన్స్ చాలా ఎక్కువగా ఉంటాయండి. దీనిలో ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రోటీన్, ఫైబర్ ఎక్కువగా ఉన్న ఆకుకూరండి. ఇది కొంచెం జిగురుగా ఉంటుందండి, అందుకే చాలామంది దీనిని ఇష్టపడరు. ఇప్పుడు ఈ ఆకుతో పప్పు ఎలా చేయాలో చూపిస్తానండి. అలానే ఎలా ప్రాపగేట్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. ముందుగా ఒక కప్పు కందిపప్పుని శుభ్రంగా కడిగి 3 కప్స్ వాటర్ వేసుకోవాలండి. తర్వాత 2 టమాటాల ముక్కలుగా కోసి వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయను, 4 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో 3 విజిల్స్ రానివ్వండి. పప్పు ఇలా ఉడికిన తర్వాత ఒకసారి మెదుపుకుని నీట్గా క్లీన్ చేసిన బచ్చల కూరను ఇలా చిన్న ముక్కలుగా కోసి వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం చింతపండు, 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మనం తాలింపు పెట్టుకుందామండి. తాలింపు కోసం కడాయిలో నెయ్యి వేసుకుని హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి వేసి అలానే కరివేపాకు కూడా వేసి ఫ్రై చేయండి. అలానే కొంచెం ఇంగు కూడా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత పప్పులో వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటేనండి. ఇది అన్నం చపాతీలోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఈ మొక్క ఎలాగ వేసుకోవాలో చూసేయండి. ఇది ఇంట్లోనే చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. ఇది స్టెమ్ ద్వారా కూడా ఈజీగా పెరుగుతుందండి. దీనికి మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలానే కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.